సుద్దులోయమ్మ సుద్దులు, మామూలు సుద్దులు కాదు. ఆ పనిలో పనిగా భజనే భజన, ఇంకొకరికి నీతులు. కేసీఆర్ గారిని నార్సిస్టిక్ కేసీఆర్ అనడం మినహాయించి అన్ని రకాల పదప్రయోగాలు ఇందులో చేసాడు ఈయన. 6.5 ఠావుల వ్యాసకర్త ఒక్క పలుకు రాయుడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రస్తావన లేకుండా వారాంతపు ఒక్క పలుకులు పూర్తి చేయడం కుదరదు కాబట్టి మొదట్లోనే కొద్దిగా అలా అలా జల్లుతాడు, మిరియాల పొడి జల్లినట్టు జున్ను మీద. ఆ తర్వాత మసాలా పేపర్లో చుట్టేసి ఇచ్చేస్తాడు మన వాళ్ళకి. ఆ చదువుకుంటే హ్యాపీగా మనోళ్ళు భలే చేసాడురా మనోడు అనుకుంటారనమాట. ఈరోజు మీకు పేపర్ని ఇలా పెట్టి మరి చదివి వినిపిద్దాం అనుకున్నాం, కానీ నాకు మనసు ఒప్పల ఆ 7-8 రూపాయలు పెట్టడం కూడా. అంటే ఇంటర్నెట్లో పేపర్లు చదవటం అలవాటు పడ్డ వాళ్ళకి ఫిజికల్గా పేపర్ చదవటం ఎలా ప్రతిబంధకంగా మారింది, పేపర్ సేల్స్ ఎందుకు తగ్గుతున్నాయి, తగ్గుతాయి, పత్రిక పఠనం లేదంటే బుక్స్ చదవటం అనేది ఎందుకు తగ్గిపోయింది అనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. బాగా పుస్తకాలను చదవటం ఇష్టపడే నాలాంటి వారు కూడా ఇంటర్నెట్లో చూసిన తర్వాత 7-8 రూపాయలు కూడా పెట్టడానికి ఇష్టపడట్లేదు. ఇది రాజకీయ వార్తల చదవడంలో మధ్యలో మన వ్యక్తిగత అనుభవాలు అనుకోండి. నాకు తెలియంది ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఏకైక నేతట, 3 సార్లు గెలిచి 3 సార్లు ఓడిపోయిన నేతట. మరి ఈయన అంటే ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి అయిన వ్యక్తికి ఒక 25 ఏళ్ళు ఉంటే, అంతకుముందు 50 ఏళ్ల వ్యక్తి ఒకడు ఉంటే వాళ్ళతో పోల్చి దేశంలో ఏకైక నేత అంటే ఇలాంటప్పుడే మనకి పాత సామెతలు ఒకటి అనాలనిపిస్తుంది. అంటే ఏమీ లేని చోట ఒక చెట్టు ఉంటే అదే మహావృక్షం అంటారు. ఇప్పుడు అది వయసు రీత్యా పెద్దది కాబట్టి దానికంటూ ఆ అనుభవంలోకి వచ్చే కొన్ని రికార్డులు ఉంటాయి. అంత మాత్రం చేత ఎవడో లేడిక రాడిక అన్నట్టు మాట్లాడు. చాలాసార్లు చెప్పాను, అక్కడ మమతా బెనర్జీ గారు ఎన్నిసార్లు గెలిచారు, ఎన్నిసార్లు ఓడిపోయారు, ఆమె రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చింది, టీఎంసీ పెట్టుకొని. అలానే కరుణానిధి గారితో పోల్చుకోవచ్చు. చనిపోయిన వృద్ధతరం నేత కేరళలో ఒక ఆయన ఉన్నారు, ఆయన ఒడిశా నవీన్ పట్నాయక్ గారు, ఆయనతో పోల్చుకుంటే అసలు వీళ్ళు ఎవరన్నా ఆగగలరా? 25 ఏళ్ళు అప్రతిహతగా పరిపాలించాడు కదా, 24 ఏళ్ళు. ఆ రికార్డుకే ఉన్నా ఇంకా ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, ఆయనకన్నా గొప్పోళ్ళ అంటే ఈ రికార్డుల విషయంలో. ఒక్కసారి ఓడిపోయేసరికి కేసీఆర్ గారు ఆగమాగం అయిపోతున్నారు. మరి 3 సార్లు ఓడిపోయిన చంద్రబాబు గారు ఏమనుకోవాలి? ఎక్కడా కూడా ఒక మాట తోలలేదు అంటే ఎస్, చంద్రబాబు గారిలో ఒక సుగుణం ఎవరైనా నేర్చుకోవాల్సింది. ఎక్కడ కూడా మాట తోలడు, ఎక్కడో ఒకచోట తోలుతాడు. అంటే ఏంటి, ఓపెన్ ప్లాట్ఫామ్స్ మీద.
అలానే ఉండాలా అంటే ఇప్పుడు మనం అవసరం లేని కొన్ని వీడియోల ప్రస్తావన ఏంటంటే, ఇది నీతులు మాట్లాడేవాడు, నీతులు చెప్పేవాడు బూతులు మాట్లాడకూడదని. మరి ఈ రాజకీయ నాయకులందరూ చేసేది అదే కదా, ఇలా ఉండాలి ఇలా ఉండాలి మేము మంచి చేసామని. అలాంటప్పుడు బూతులు మాట్లాడితే ఏమవుతుంది? అందుకని మాట్లాడకూడదు. మాట్లాడకపోవటం ఆయన ప్లస్ పాయింట్. వీళ్ళందరూ మళ్ళీ ఇంకొకటి ఇక్కడ బూతులు మాట్లాడేసేయటం ఇది మా కల్చర్ అంటాం, ఎవడని అనకూడదు మళ్ళీ దాన్ని కూడా. ఈయన వక్కపలకురాయుడు ఆంధ్రా నుంచి దిగుమతి అయిందంట. ఎందుకు మా మీద పడి ఏడుస్తారు ప్రతిదానికి? ఎవడు దిగుమతి చేసాడు? జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టిన రప్ప రప్ప అంట. మొదలుపెట్టిన కూడా కాదు, ఇంకేదో పదం వాడాడు ఇవాళ వారాంతపు ఒక్క పలుకులు. జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప అన్నట. ఎప్పుడన్నాడు? మాకైతే తెలియదు. అదే ఒక అబద్ధాన్ని పదే పదే రోజు రాసేస్తే ఎవడో ఒకడు నమ్ముతాడు కదా అని ఆయనే అనలేదు, ఆయనేమో అనలేదు. దాన్ని వీళ్ళు దిగుమతి చేసుకున్నారా? ఆహా, లేకపోతే పాపం ఇక్కడ అచ్చమైన గ్రాంధిక భాష మాట్లాడుతుంటారా? ఇదే నోటితో కేసీఆర్ గండరగండు, రాజకీయ చాణక్యుడు అని రాశాడు. ఆయన ఇప్పుడు 2 ఏళ్ల నుంచి ఫామ్ హౌస్కి పరిమితమయ్యాడు. చంద్రబాబు నుంచి చూసి నేర్చుకోవాలి. ఆయన చిక్కు ఎక్కడొచ్చిందంటే చంద్రబాబు కన్నా తానే గొప్ప అని భావిస్తారు అని. ఎస్, భావిస్తారు, తప్పేముంది అందులో? ఇప్పుడు రాజకీయంగా అట కేసీఆర్ గారికి చంద్రబాబు నాయుడు మీద, జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు మీద ఆగ్రహం ఉందట, కోపం ఉందట. వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయంటాడు మళ్ళీ. మరి అదే నోటితో చిక్కెక్కడొచ్చిందంటే కేసీఆర్ ఆయన కన్నా అది కూడా అని భావిస్తుంటాడు అంటే తప్పేముంది? రాజకీయ నాయకులుగా ఆయనకు ఉంటుంది. ఎందుకంటే ఎవడనోనన్నా కాదన్నా కేసీఆర్ గారి హయాంలోనే తెలంగాణ వచ్చింది కదా, ఆయన సాధకుడిగా మిగిల్చారు కదా. అలాంటప్పుడు నువ్వు మామగారి నుంచి పదవి తెచ్చుకొని ఆ తర్వాత పదవిలో నిలుపుకొని ఉన్నటువంటి వ్యక్తితో నేను జనంలోకి వెళ్ళి ఒక నిరాహార దీక్ష చేసి నేను ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర సాధకుడిగా ఉన్నాను అంటే అతనికి ఉండకపోతే ఎలా ఉంటుంది కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పచ్చిబూతులు మాట్లాడుతున్న సందర్భంలోనేమో మన గళం విప్పం, మన పెన్ను బయటికి రాదు. వెంటనే రేవంత్ రెడ్డి గారి అభిమానులు మనకి వేస్తారు, సారు మీకు జగన్మోహన్ రెడ్డి మీద ఉంటే ఉండొచ్చు, చంద్రబాబు మీద ఉంటే ఉండొచ్చు, కానీ రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఏం చేశాడు? అరే బాబు, అన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రస్తావన తీసుకురావద్దంటే తీసుకురాకుండా హ్యాపీగా ఉంటుంది. ఓటుకు నోటు కేసులో తనని పంపించారని ఉంటే గింటే రేవంత్ రెడ్డికి ఉండాలట. ఓటుకు నోటు కేసులో పంపించటము ఏమిటి? అది ఆయన దొరికాడు కాబట్టి వెళ్ళాడు, ఓకే, అది చట్టం పని, తను తాను చచ్చినట్టు చేయాలి ఆ పని.
చేస్తారా మీరు?
ఆ కేసు కాకుండా వేరే కేసులో కదా ఆయన డ్రోన్ ఎగరేసాడనే కేసులో కదా పంపించింది. ఇది రాష్ట్ర పరిధిలో ఉన్న కేసు.
లారీ తోలుతారా? డ్రైవర్
దాని మీద ఆయన కసి ఉంది, లేదని ఎవరన్నారు? అందుకే కదా చీప్గా మాట్లాడేది. At the same time Revanth Reddy గారేమో ఊరకేమలా ఊరక తోలు తీస్తావా అని ఏమన్నా ముందేమనలేదు. ఆయనేమి మొదలుపెట్టింది కేసీఆర్ గారే. ఆయన ఫామ్ హౌస్ నుంచి వచ్చాడు. ఈ పత్రికలు కానీ యూట్యూబ్ ఛానల్ కానీ అందరూ మరిచిపోయింది, వదిలేసింది.
ఎంత లారీ కొన్నావా?
పంచాయతీ ఎన్నికల ఫలితాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఆ,
ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారు గజ్వేలుకు కూడా అవసరం లేదు, ఆయన క్రియాశీలక రాజకీయాల్లో లేరు అని ప్రజలు భావిస్తున్నారు అని ఒక మాట మాట్లాడారు. ఆ ఒక్క మాటతోనే ఆయన బయటకు వచ్చింది. ఏమి ఈయన అందరి మనసులో తొంగి చూసి ఆయన అభిప్రాయం ఇది, ఈయన అభిప్రాయం ఇది అని చెప్తున్నప్పుడు మేము చెప్పకూడదా ఇది కారణం అని?
మీ డ్రైవర్గా ఉంటే గిట్ట ఉంటుంది కదా. యూనియన్లో అక్కడిక్కడ మంచి పోరాడేసి
ఆ ఒక్క కారణంతోనే ఆయన బయటకు వచ్చాడు. రెండో రోజే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఛీ అమ్మాయి ఈ ఒక ముఖ్యమంత్రి అది ఇదని చీపుగా మాట్లాడాడు. ఆ మాత్రం సోయి ఉండదా? భూమి ఆకాశం ఏకం చేయాలని. మన హయాంలో మనం ఏమి ఏకం చేశాం కేసీఆర్ గారు?
అవునవును. ఏ సర్టిఫికేట్ ఎందుకంటే ఆయన సార్ నేను నా దానా ప్రాబ్లం ఇక ఆయనది వేసేసి నేను ఇస్తలే అంటే ఇక ఆయనది ఇచ్చిన అన్నట్టు ఆయన ఇది అంటే ఏదో ఒక్కొక్కరు మాట్లాడుతాడు
మీరంతా ఏకం చేయబట్టే కదా ఇలా ఉంది పరిస్థితి. ఎక్కడ లేని అహంకారం. ఈ అహంకారం విషయంలో వీళ్ళందరిది ఒకటే ధోరణి. ఏదో ఆంధ్ర అంటే చీపుగా మాట్లాడను. ముచ్చట అని ఒక వెబ్సైట్ ఉంది, నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇతగాడు చాలా తెలివిగా ప్రతి చోట సందర్భం ఉన్నా లేకపోయినా ఆంధ్రాలోనే అనుకున్నాం, ఇక్కడ మొదలైందా? నువ్వు చూసావా? నువ్వు పర్యటించావా? నువ్వు వెళ్ళావా?
ఆ,
నువ్వు 10 రోజులు ఉన్నావా? కనీసం ఈ 10 ఏళ్ళలో ఎప్పుడైనా నీకు ఏమి తెలిసిన ఆంధ్ర గురించి మాట్లాడతావు? రాయి, నీకు స్టైల్ ఉంది కాబట్టి నువ్వు రాసుకుంటావు. ఆ స్టైల్కి ఇష్టపడిన వాళ్ళు వేరే దిక్కు లేదు కాబట్టి వేరే విశ్లేషణలు చేసేవాళ్ళు అదే వృత్తిగా దాని మీద బతుకుతున్న వాళ్ళు లేరు కాబట్టి చదువుతారు.
ఆ.
అంత మాత్రం చేత ప్రతిదానికి తిరుమల గురించి మొన్న ఒక వ్యాసం రాసి, సరే అది వేరే వీడియోలో ఖచ్చితంగా చెప్తా. అలా ప్రతిదానికి ఏదో పెద్ద ఆంధ్ర అంటే అదేదో అంటరాని పదంలాగా, మీకు ఓట్లు వచ్చినప్పుడు మాత్రం. ఇప్పుడు ఈ చెత్త పలుకుల విషయానికి వస్తే కేసీఆర్ గారు ఇంకా పుష్కర కాలం నాటి సెంటిమెంట్నే రగల్చాలని చూస్తున్నారు అంటే వేరే దిక్కు లేదు కదా ఇక్కడ. ప్రతివాడు ఊగిపోతాడు కదా, ఇంకా వీళ్ళని ఏదో దోచుకు తింటున్నారు, ఒకప్పుడు ఏదో దోచుకు తిన్నారు అనే భ్రమ. ఎవరు దోచుకుంటారు? ఎవరు దోచుకున్నారు? చేత అయితే వాళ్ళని తరిమి కొట్టండి, జనాల్ని కాదు. కేసీఆర్ గారికి తెలియదు ఆ విషయం, తెలుసు.
సరే చేయండి, గట్టిగా చేసేయండి.
ఇప్పుడు రెచ్చగొట్టి బయటకు వచ్చి ఏదో ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదంటే ఆయనే రాశాడు మళ్ళీ తన వ్యాసంలో, 6.5 టావుల వ్యాసంలో, ఏదో ఒక అంశం కావాలి కాబట్టి అలా జనంలో నుంచి బయటకు వచ్చారు 2 ఏళ్ల తర్వాత.
ఇలా మరి యాక్సిడెంట్ చేయాలా? నేను ఎన్నోగా ఉంటే ఎట్లా చేయాలి, అడగాలి, ఏం చేయాలి,
ఇప్పుడు ఆ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నీటి సమస్యలు అని చెప్తూ బయటకు వచ్చాడు.
డాలర్స్ మీరే చేయాలా? పైసలు ఎట్లా డాలర్స్ మీరే చేస్తా, నేను గిట్ట ఏం చేస్తా, చేయనీకి వస్తుంది అంటే నువ్వే చేసేయి.
ఇంకా వేరేదేముంటుంది మాట్లాడితే? చంద్రబాబు నాయుడు గారిని ఆయన వంటలోళ్ళని ఎంటలోళ్ళని తీసుకొచ్చారంటే నువ్వు ఎవరిని తీసుకొచ్చావయ్యా కేసీఆర్?
డాలర్స్ తీసుకొని వస్తుందా?
మరి ఎంఓయూల విషయంలో చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, బాగానే ఉంది. మరి మీరేం చేశారు?
డాలర్స్ తీసుకోవాలి, డాలర్స్ తీసుకోవాలి.
మీ 9 ఏళ్ల హయాంలో 10 ఏళ్ళు ఏడున్నారు మీరు, 9 ఏళ్ళకే పంపించేసేసి ప్రభుత్వాన్ని.
అదే లిస్ట్ అవుట్ చేసి మీరు చేస్తా లిస్ట్ అవుట్ చేసుకొని
ఎవరితో కుదుర్చుకున్నారు మా ఒప్పందాలు? జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్ టర్నింగ్ తిరగగానే జర్నలిస్ట్ కాలనీకి ముందు డిఈ షా అని ఒక కంపెనీ ఉంటుంది.
చేసుకొని
2014-19 మధ్యలో అనుకుంటా. డిఈ షాతో పెట్టుబడుల ఒప్పందం అని దావోస్లో కుదుర్చుకున్నారు. అప్పటికే డిఈ షా ఇక్కడే ఉంది. నేను మచ్చుకు ఒకటే ఒకటి చెప్పా, ఆల్రెడీ ఉన్న కంపెనీలతో దావోస్లో కుదుర్చుకొని వచ్చి దుబాయ్లోనో దావోస్లోనో ఇక్కడ కటింగ్ ఇస్తారా అంటే ఇలాంటివి ఎన్నో ఉండవు. అందుకనే మీది ఆయన, ఆయనది మీరు వేసుకుంటూ ఉండండి బయట. రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఒప్పందాల విషయంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఏం జరుగుతుంది, హంబక్కే అనేది ఎక్కువ మంది చెప్తారు.
అవి పోయితే అంతే ఏం లేదు. ఇప్పుడు అప్పట్లో
నిజం కాదు అని అంటే మరి 20 లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్కడికి పోయినాయి గత 10 ఏళ్లలో? అంతకుముందు 25 లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్కడికి పోయినాయి?
ఏం పేరు అతను?
అలాగే ఎందుకు తెస్తాడంటే ఆయన దాన్ని అడ్డం పెట్టేసేసుకుని ఏదో ఆయన మాట్లాడుతుంటే ఎవడే ఎదురు అడగకూడదు కదా, ఎవరిని అడగకూడదు. అలా సెంటిమెంట్ రెచ్చగొట్టి ఏదో చేద్దామని వస్తాడు. ఇదే అదనుగా భావించి ఈయన వెంటనే అసలు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఆహా ఓహో అంటే కేసీఆర్ గారికి కూడా ఉంటుంది.
ఓకే.
మరి అది 2 టైమ్స్ నేను గెలిచాను, థర్డ్ టైం ఓడిపోయాను. ఎస్, నేను 2 సార్లు ముఖ్యమంత్రిగా చేశాను, ఒకసారి ప్రతిపక్ష నేతగా ఉన్నాను. ఆ ఛాన్స్ వచ్చింది ఇప్పుడే కదా. మీరు సమకాలీన రాజకీయ నాయకుల్లో చంద్రబాబు నాయుడు నన్ను పోలిస్తే ఏకైక నేత అనొచ్చు. ఇవి కూడా ఫ్యాక్ట్సే కదా. ఫ్యాక్ట్స్ కాకుండా మనం ఏమైనా మాట్లాడితే చంద్రబాబు గారి మీద ద్వేషంతోనూ ఇంకో దాంతో మాట్లాడుతున్నానని మన మెడలో ఒక వరమాల వేయొచ్చు. కాదు, ఫ్యాక్ట్లు చూసే మాట్లాడు. అలా చేయకుండా విపక్ష నేతగా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒకసారి, తర్వాత 2 టైమ్స్ గెలిచారు. ఆయన బతికలేరు కదా. సమకాలీకులతో పోల్చడం అంటే అది.
అవును.
ఈ జగన్మోహన్ రెడ్డి అక్కడ కూడా అదే తీసుకొచ్చాడు. ఇక్కడ వీళ్ళిద్దరు కేసీఆర్ జగన్ సఖ్యతగా ఉన్నారు.
నేను ఇంకా వర్క్ చేసుకుంటాను ఒకటి
తర్వాత రేవంత్ రెడ్డి ఈయన చంద్రబాబు సఖ్యతగా ఉంటున్నారు.
ఎలా
ఒక నిజం రాశారు. ఏందయ్యా అంటే అది పరోక్షంగానే టీడీపీ ఇక్కడ సహకరించింది, కాలు పెట్టకుండానే తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ని గెలిపించగలిగింది టీడీపీ వ్యూహం. వీడు మనవాడే మనవాడే మా రేవంత్ రెడ్డి గారు అని. కరెక్ట్, ఇప్పటికీ అదే భావనలో ఉన్నారు. కానీ ఇది ఎల్లకాలం చెల్లుతుందా? ఎల్లకాలం చెల్లుతుందో ఏమో. ఆయన మళ్ళీ టీడీపీలోకో బీజేపీలోకో అంటే ఖచ్చితంగా ఆయన వెళ్తాడని చెప్పడం కాదు, ఇవన్నీ జరగవని ఎవరు చెప్పలేరు కదా.
500.
టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో ముఖ్యమంత్రి కావడం అనేది అరుదైన విషయం. అంటే ఇక్కడ వృక్షాలన్నీ అలా ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఏదో ఒక బాహుబలి వృక్షం అనుకోవాలి కదా. ఈ కోణంలో చూస్తున్నప్పుడు వాళ్ళిద్దరు ఉన్నారు వీళ్ళిద్దరు ఉన్నారంటే మీరు ఎలా డిసైడ్ చేయగలరు రాధాకృష్ణ గారు? ఈ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉన్నాను. 14-19 మధ్య కేసీఆర్ చంద్రబాబు కూడా ఉన్నారు కదా. ఆయన ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చూడటంతోనే కదా తరిమి కొట్టారు అక్కడి నుంచి ఇక్కడికి అని చెప్పి కరకట్టకని ఎక్కువ మంది చెప్పేది, నేను చెప్పను. కానీ అలాంటివి అన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు వారాంతకు ఇప్పుడు మీ రీజన్స్ మీకు ఉంటాయి, అవి మాకు తెలవదా? ఆయన ఎలా అంటారు, ఇది ఎలా అంటారు, అది ఎలా అంటారు అంటే పోతే చివరికి మంటే మిగులుతుంది. ఇంకా దీంట్లో చాలా ఉన్నాయి. ఆ పేపర్ పట్టుకొని వస్తే మామూలుగా మనవాడు పాపం మనం ఎప్పుడు చెప్తుంటామే చివరిలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేనిదే అని.